మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీకు నిన్న కూడా చెప్పడం జరిగింది, ఈ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఉన్నటువంటి ఈ వ్యక్తి పేరు YS అభిషేక్ రెడ్డి. ఈ YS అభిషేక్ రెడ్డి ఎవరు అన్న విషయాన్ని నిన్న ఒక వీడియోలో నేను కమ్యూనికేట్ చేశాను. ఇతను ప్రజెంట్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడే, వైఎస్ ప్రకాష్ రెడ్డి వాళ్ళ మనవడు, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పెదనాన్న వరుస అయ్యేటువంటి వైఎస్ ప్రకాష్ రెడ్డి వాళ్ళ మనవడు. ఇంకా కరెక్ట్గా లోతులో పోయి మీకు చెప్పాలంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ చనిపోయిన దాన్ని గుండె నొప్పిగా మార్చడం కోసం బాడీకి కుట్లు వేసి ఆ గుండె నొప్పిగా మార్చడం కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ కేసులో నిందితుడు కమ్ సాక్షి కూడా ఉన్నాడు ఇతను. ఇవాళ ఇతని పరిస్థితి ఏంటి అంటే హైదరాబాద్ బంజారాహిల్స్ సిటీ న్యూరో ఆసుపత్రిలో బ్రెయిన్ స్ట్రోక్తో కోమాలో అడ్మిట్ అయి ఉన్నాడు, ఐసీయూలో. ఏంటి ఒక విషయం ఇక్కడ నేను చాలా కీలకమైన అనుమానాలు లేవనెత్తున్నాను. ఇతను చాలా చిన్న వయసు, 33 సంవత్సరాలు. 33 సంవత్సరాల ఈ వ్యక్తికి బ్రెయిన్ స్ట్రోక్ ఎందుకు వచ్చి ఉండొచ్చు? రాకూడదు అని ఏం లేదు, కానీ రావటంలో అనుమానాలు ఉన్నాయి. ఆ వచ్చినా సరే ఎక్కడా లేనట్టు బంజారాహిల్స్లోని సిటీ న్యూరో ఆసుపత్రిలో ఎందుకు జాయిన్ చేయించారు? సిటీ న్యూరో ఆసుపత్రి మీద ఉన్న అనుమానం ఏంటంటే, ఆ వైజాగ్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి దాడి తెలుసు కదా మీకు అందరికి, గుర్తుండి ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడానికి, సానుభూతి రావడానికి కారణమైన కేసు ఆ కోడికత్తి దాడి కేసులో జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తి దాడి జరిగినప్పుడు వైజాగ్లో కాకుండా, వైజాగ్లో ఎలాంటి చికిత్స తీసుకోకుండా, వైజాగ్లో ఆసుపత్రులు లేవు, డాక్టర్లు లేరు అన్నట్టు ఆయన ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసి హైదరాబాదులో కూడా ఎక్కడ హాస్పిటల్ లేనట్టు సిటీ న్యూరో ఆసుపత్రిలోనే వైద్యం చేయించుకున్నారు. ఆయనకు కావలసినట్టు నివేదికలు వచ్చాయి అప్పుడు. సరే పోనీ వచ్చాయి. తర్వాత అదే సిటీ న్యూరో ఆసుపత్రికి సంబంధించినటువంటి న్యూరో సర్జన్ అయినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే కోవిడ్ కమిటీ చైర్మన్గా పదవి ఇచ్చారు, ప్రభుత్వ బాధ్యతలు ఇచ్చారు, ఆయనకు అన్ని సకల సౌకర్యాలు ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డికి బాగా కావాల్సిన వ్యక్తిది ఈ హాస్పిటల్. ఆ వ్యక్తికి సంబంధించిన హాస్పిటల్లోనే అభిషేక్ రెడ్డి గారిని ఉంచారు. ఇక్కడే చాలా అనుమానాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారి క్లోజ్ ఉన్న వ్యక్తిది హార్ట్ హాస్పిటల్ అనుకోండి, గుండెకు సంబంధించినటువంటి ఆసుపత్రి అనుకోండి, అభిషేక్ రెడ్డి గారి గుండె నొప్పి వచ్చేదేమో. కానీ చంద్రశేఖర్ రెడ్డి గారికి ఉంది న్యూరో హాస్పిటల్ కాబట్టి ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అంటే ఎందుకు ఇక్కడ కీలకంగా చెప్తానంటే, YS వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిజాలు చెప్పగలిగిన వాళ్ళకి, నిజాలు తెలిసిన వాళ్ళకి ఏదో జరుగుతుందని ఒక అనుమానం. అలాంటి సాక్షుని లేకుండా చేద్దాము, ఈ కేసులో నిజాలను కప్పి పెడదాము, నిజాలు బయటికి రాకుండా చేద్దాము. ఒకప్పటికి ఇప్పటికి చాలా వచ్చింది వైఎస్ఆర్ కుటుంబంలో తేడా. ఒకప్పుడు మా అన్న చేసి ఉండలే అనుకున్న వాళ్ళంతా ఇవాళ చేసిందంతా జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు తిరగబడతా ఉన్నారు. ఆ కుటుంబంలో సునీత, వైఎస్ వివేకానంద రెడ్డి కూతురు, ఆమె న్యాయ పోరాటం చేస్తూ ఉంది. ఆమె న్యాయ పోరాటం ఫలితంగానే ఇవాళ ఈ కేసును సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది.
తర్వాత ఈ కేసులో ఒకే ప్రజా పోరాటం జరుగుతూ ఉంది. వైఎస్ షర్మిల కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తిరగబడి ఖచ్చితంగా మా బాబాయ్ హత్య కేసులో రాజకీయ హస్తం ఉందని ఆరోపిస్తూ ఉంది. వైఎస్ విజయమ్మ కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంది. ఒకప్పుడు ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మినటువంటి వాళ్ళు, కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేక అవినాష్ రెడ్డి గారిని రక్షిస్తుంది, అవినాష్ రెడ్డి గారితో ఈ పని చేపించింది జగన్మోహన్ రెడ్డి అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి వైఎస్ఆర్ కుటుంబం తనకి వ్యతిరేకంగా తిరగబడింది కాబట్టి ఆ కుటుంబంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారి విషయాలు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దూరం చేసే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే గతంలో కూడా వైఎస్ సునీత గారు ఆ జూబ్లీహిల్స్ కేసులో, జూబ్లీహిల్స్ పిఎస్లో కేసు పెట్టారు. నాకు ప్రాణహాని ఉంది, మా కుటుంబ సభ్యుల నుంచే ప్రాణహాని ఉంది, కావాలని కుట్ర చేస్తున్నారు అని చెప్పేసి కేసు పెట్టారు. సో ఇప్పుడు అభిషేక్ రెడ్డికి కూడా అదే ఉందా? నేను సిబిఐని అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా మీరు కలగ చేసుకోవాలి. మీరు పెట్టినటువంటి కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అనుమానాలు వ్యక్తం అవుతున్నటువంటి వ్యక్తి ఇవాళ సిటీ న్యూరో ఆసుపత్రిలో అడ్మిట్ అయి ఉన్నాడు, కోమాలో ఉన్నాడు. అతన్ని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకొని ఢిల్లీ ఎయిమ్స్లో మీ హ్యాండ్ ఓవర్లో ఖచ్చితంగా శిక్ష చేయాలి. అతన్ని తరలించలేని పరిస్థితుల్లో ఖచ్చితంగా హెల్త్ బులెటిన్ బయటికి రిలీజ్ చేయాలి. సహజంగా హెల్త్ బులెటిన్ బయటికి రిలీజ్ చేయాల్సిన అవసరం లేదు, కానీ నేను ఎందుకు హెల్త్ బులెటిన్ బయటికి రిలీజ్ చేయాలి అంటున్నానంటే, ఇతను మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ సీఎం తమ్ముడైనటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నిజాలు తెలిసినటువంటి వ్యక్తి, నిజాలు దాయాలనుకున్న వ్యక్తి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ రెడ్డి గారికి సహకరించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన అప్రూవ్గా మారితే, ఆయన నిజాలు చెప్తే మొత్తం విషయాలు బయటకు వస్తాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ఈ మనిషి ఎంత కావాల్సినోడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా, ముఖ్యమంత్రిగా ఆయన బిజీగా ఉంటే పులివెందుల బాధ్యతల మొత్తం కూడా అవినాష్ రెడ్డి చూసుకుంటూ ఉండేవాడు, కడప ఎంపీగా ఉన్నాడు. సో అవినాష్ రెడ్డి కనుక అరెస్ట్ అయితే ఆ బాధ్యతలు చూసుకోవాల్సిన వ్యక్తి ఈ అభిషేక్ రెడ్డి. అంటే అవినాష్ రెడ్డి రాజకీయ వారసుడు, ఆ కుటుంబంలో నెక్స్ట్ రాజకీయ వారసుడిగా ఉన్న వ్యక్తి. కానీ ఆ కుటుంబం తిరుగుబాటు వ్యక్తం చేసిన తర్వాత నాకు పొలిటికల్గా ఇంపార్టెన్స్ రావటం లేదు అని అభిషేక్ రెడ్డి కూడా భావించిన తర్వాత ఇతను కూడా షర్మిల పక్షాన పోయి లేదా సునీత పక్షాన పోయి నిజాలు బయటకు వస్తాయా, నిజాలు బయటకు ఇస్తాడా అనే కారణం చేత అతన్ని అందమొందించే కుట్ర ఏమైనా జరుగుతుందా? అతన్ని ఈ భూమి మీద లేకుండా చేయాలని కుట్ర ఏమైనా జరుగుతుందా? అతన్ని బ్రెయిన్ మీద ఏమన్నా విషప్రయోగం జరుగుతుందా? ఏ కీలకమైన అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా అతన్ని అక్కడి నుంచి తరలించాలి. ప్రభుత్వ ఆధీనంలో అత్యాధునిక సౌకర్యాలు ఉన్నటువంటి ఆసుపత్రి ఏదైనా పర్లేదు అక్కడ ఉంచాలి. ఢిల్లీ ఎయిమ్స్కైనా తరలించాలి. సిబిఐ హ్యాండ్ఓవర్లో వైద్యం జరగాలి. సిబిఐ అధికారుల పర్యవేక్షణలో ఖచ్చితంగా వైద్యం జరగాలి. ఈ దేశంలో ప్రముఖ డాక్టర్ల చేత వైద్యం చేయించాలి. భరించలేని పరిస్థితులు ఆ కుటుంబం ఏమీ లేదు. స్వయాన ఆయన డాక్టర్ సహజంగా జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇక్కడ కూడా చాలా కీలకం మనం, వయసు చిన్నది, మళ్ళా డాక్టర్ చదువుకున్న వ్యక్తి, సహజంగా ఆరోగ్యానికి సంబంధించి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోగలిగినటువంటి వ్యక్తే. మరి ఎందుకు ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి ఉండొచ్చు తక్కువ వయసులోనే? ఏమి రీజన్ అయ్యి ఉండొచ్చు?
అంటే వచ్చిందా, రప్పించారా, ఆగం చేయాలని చూస్తున్నారా, ఈ భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారా? ఇక్కడ కీలకమైన అనుమానం. ఎందుకంటే ఈ వ్యక్తి మీద ఎందుకు అనుమానం అంటే, ఇంతకుముందు వివేకానంద రెడ్డి గారు జరిగింది కాబట్టి అనుమానం, ఇంతకుముందు సునీత గారు జరగాలనుకున్నారు కాబట్టి అనుమానం. మామూలుగా అయితే అనుమానించాల్సిన అవసరం లేదు. ఓ మాజీ ముఖ్యమంత్రి మనం ఎందుకు అనుమానిస్తాం? ఓ పార్టీకి అధినేతగా ఉన్నాడు, ఓ మాజీ ముఖ్యమంత్రి కొడుకు కూడా, ఆయన మనం అనుమానించాల్సిన అవసరం లేదు. కానీ అదే కుటుంబంలో వివేకానంద రెడ్డి గారు మాట మన అందరికీ తెలుసు, ఆ హత్య అనేది అందరికీ తెలుసు. ఆ రోజు గుండె నొప్పిగా క్రియేట్ చేయాలనుకున్నది మనందరికీ తెలుసు కాబట్టి అనుమానం. సునీత గారికి బెదిరింపు కాల్స్ వచ్చాయన్నది నిజం, అవినాష్ రెడ్డికి మళ్ళీ మళ్ళీ ఎంపీ పదవి ఇచ్చారన్నది నిజం, జరిగిన ఎంక్వైరీని సిబిఐ కావాలని అడిగింది నిజం, సిబిఐ వద్దన్నది నిజం. ఇవన్నీ మన కళ్ళకు కనపడుతున్నాయి కాబట్టి క్లియర్గా అభిషేక్ రెడ్డి విషయంలో ఏదో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి స్టాండర్డ్స్, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వ్యూహాలు ఈ రకంగానే ఉంటాయి అంటానికి చాలా ఉదాహరణలు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ఉదాహరణలే. నేనేదో బయట రాష్ట్ర వేరే జిల్లాలో జరిగిన మర్డర్స్, దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారి హస్తము, ఇవన్నీ చెప్పట్లేదు. నేను ఆ కుటుంబంలో జరిగిన విషయాలు చెప్తున్నాను. ఏమి జరగకుండానే షర్మిల తిరగబడిందా? విజయమ్మ షర్మిలకు మత్తిచ్చిందా? సునీతమ్మ తిరగబడిందా? ఎవరు తిరగబడితే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ అప్పచెప్తారు. వాళ్ళంతా డబ్బుల కోసం, అధికారం కోసం మాత్రమే తిరగబడ్డారని. మరి జగన్మోహన్ రెడ్డి గారి డబ్బు మీద ఆశ లేదు, పదవి మీద ఆశ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అమాయకుడు, సౌమ్యుడు, పదవి మీద ఆశ లేనటువంటి వాడు. మిగతా వాళ్ళంతా డబ్బు, పదవులు లేదా పేడ్ బ్యాచ్లు. అంటే ఎవరు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తే, మాట్లాడితే వాళ్ళందరికీ వాళ్ళు అప్పచెప్పే పదాలు అవి. అది సొంత చెల్లైనా తల్లైనా ఎవరికైనా వీళ్ళు క్యారెక్టరైజేషన్ బాగా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏమో మాట్లాడతాడు, భారతీ గారేమో వాళ్ళ పేపర్లో టీవీలో రాస్తారు, చెప్తారు. కాబట్టి ఏది ఏమైనా అభిషేక్ రెడ్డి ఏదైతే సిటీ న్యూరో ఆసుపత్రిలో ఉన్నారో అతన్ని ఖచ్చితంగా సిబిఐ ఆధీనంలో తీసుకోవాలి. అతని పర్యవేక్షణలోనే, వాళ్ళ పర్యవేక్షణలోనే వైద్యం జరగాలి. హెల్త్ బులెటిన్ ఎప్పటికప్పుడు రిలీజ్ కావాలి అనేది నేనైతే డిమాండ్ చేస్తాను, నేనైతే అడుగుదలుచుకున్నాను.